బులెటిన్లో డీటెయిల్ చూస్తే విశ్రాంత ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావుపై రాష్ట్ర ప్రభుత్వం తదుపరి చర్యలకు ఉపక్రమించింది. ఏబీపై ఏసీబీ అధికారులకు సంబంధించి తదుపరి చర్యలు ఉపసంహరిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఏబీవీపై గత ప్రభుత్వం నమోదు చేసిన కేసులు, ఛార్జ్షీట్లను హైకోర్టు రద్దు చేయడంతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నప్పుడు ఏబీపై అభియోగాలతో YCP ప్రభుత్వం కేసులు పెట్టింది. నిరాధారంగా తనపై పెట్టిన కేసులను ఛార్జ్షీట్ కొట్టివేయాలని గతంలో ఏబీవీ హైకోర్టును ఆశ్రయించారు. ఈ ఏడాది మే ఏడున కేసులు, ఛార్జ్షీట్లను కొట్టివేస్తూ హైకోర్టు తీర్పు ఇచ్చింది. హైకోర్టు తీర్పు దృష్ట్యా ఏబీపై తదుపరి చర్యలు నిలిపివేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని డీజీపీని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. విశ్రాంత ఐపీఎస్ ఏబీ వెంకటేశ్వరరావుపై రాష్ట్ర ప్రభుత్వం తదుపరి చర్యలను ఉపక్రమించింది. ఏబీవీపై ఏసీబీ కేసులకు సంబంధించి తదుపరి చర్యలు ఉపసంహరిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఏబీపై గత ప్రభుత్వం నమోదు చేసిన కేసులు, ఛార్జ్షీట్లను హైకోర్టు రద్దు చేయడంతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నప్పుడు ఏబీపై పలు అభియోగాలతో YCP ప్రభుత్వం కేసులు పెట్టింది. నిరాధారంగా తనపై పెట్టిన కేసులు, ఛార్జ్షీట్లు కొట్టివేయాలని గతంలో ఏబీవీ హైకోర్టును ఆశ్రయించారు. ఈ ఏడాది మే ఏడున కేసులు, ఛార్జ్షీట్లను కొట్టివేస్తూ హైకోర్టు తీర్పు ఇచ్చింది. హైకోర్టు తీర్పు దృష్ట్యా ఏబీపై తదుపరి చర్యలు నిలిపివేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని డీజీపీని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది.